తెలంగాణలో రుణమాఫీ అమలుపై కాంగ్రెస్, బీఆర్ఎస్ల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. రుణమాఫీ అయిందని కాంగ్రెస్, కాలేదని బీఆర్ఎస్ నేతలు సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకుంటున్నారు. చాలా మంది రైతులకు మాఫీ చేయకుండా ప్రభుత్వం మోసం చేసిందని బీఆర్ఎస్ విమర్శిస్తుంది. సాంకేతిక కారణాల వల్ల కొందరికి మాఫీ కాలేదని, అర్హులందరికీ మాఫీ జరుగుతుందని కాంగ్రెస్ ప్రభుత్వం చెబుతుంది. నలభై తొమ్మిది వేల కోట్ల వ్యవసాయ రుణాలు ఉన్నాయని డిసెంబర్ నెలలో చెప్పిన రేవంత్ సర్కార్ కడుపు కట్టుకుంటే చాలు ఒక్క ఏడాదిలో నలభై వేల కోట్లు రుణమాఫీ చేస్తామని జనవరిలో ప్రకటించింది. కాంగ్రెస్ నేతలు పార్లమెంట్ ఎన్నికల్లో కేబినెట్లో నిర్ణయించిన ముప్పై ఒకటి వేల కోట్ల రుణమాఫీ చేస్తామని దేవుళ్ల మీద ఒట్లు పెట్టారు. బడ్జెట్ కేటాయింపులో ఇరవై ఆరు వేల కోట్లకు కుదించారని బీఆర్ఎస్ విమర్శిస్తుంది. ఆగస్టు పదిహేను నాడు రుణమాఫీ పూర్తయిందని, పదిహేడు వేల కోట్లను మాఫీ చేశామని రేవంత్ ప్రభుత్వం ప్రకటించింది. దీనిపై బీఆర్ఎస్ నేతలు ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. రుణమాఫీ చేస్తారని సీఎం రేవంత్ రెడ్డి యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ప్రమాణం చేసి మాట తప్పారని బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. రుణమాఫీ పేరుతో సీఎం రేవంత్ రెడ్డి ప్రజల్ని మోసం చేశారని మండిపడుతున్నారు. రాష్ట్రానికి కీడు లేకుండా చేయాలని పూజలు చేశామని చెప్పారు.